అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ చేసుకునే బెల్లపు పానకం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బెల్లం తీసుకొని పొడి చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకుందాము. ఈ ఆకులు గాంగోగ్రి ఆకులు అంటారు. ఈ ఆకులను ముందుగా నీళ్ళలో శుభ్రం చేసుకొని తర్వాత పానకంలో వేసుకోవాలి. పానకంతో పాటు శనగల ప్రసాదం కూడా చేశాను. ఈ రెండింటిని పూజకైతే తీసుకుంటున్నాను. రెండు బౌల్లో తీసుకున్నాను. పూజ అయితే ప్రారంభిస్తాము. మా పిల్లలు పూజ చేస్తున్నారు. ఈ పాప లాస్య, మా పెద్ద పాప. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంట్లో అయితే పూజ చేసుకున్నాము. గుడికి వెళ్ళడానికి పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటాము. ఇప్పుడు ఏమేం చేసుకున్నానో చూపిస్తాను. నూనె, ఒత్తులు, బిల్లిపత్రాకు, శనగలు, పాలు, బెల్ల పానకము, అగరబత్తులు, పూలు దేవునికి ప్రసాదంగా తీసుకెళ్తున్నాము. ఇక్కడ మేముండే చోట శివుని గుడి అయితే ఇలా ఉంది. అక్కడికి వెళ్ళి మేము పూజ చేసుకున్నాము. దేవుడికి పాలు పోసి పూజ చేసుకున్నాము. ఇదంతా బయట. మేము పూజ అయిపోయిన తర్వాత బయట వచ్చి కూర్చున్నాము. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు దేవుడి ప్రసాదం తీసుకుంటాము. శనగల ప్రసాదం ఎలా ఉందో మా దివ్య చెప్తుందంట.
చాలా బాగుంది అమ్మ.
సాయంత్రం ఆరు గంటలకి మళ్ళీ పూజ చేసుకొని ఉపవాసం అయితే అయిపోయింది. తర్వాత నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్కి ఏం చేశాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను.
మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఒగ్గాని బజ్జీ అయితే చేశాను. ఇవి ఆనియన్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు.
హాయ్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఒగ్గాని బజ్జీ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఇప్పుడు బజ్జీ తిని చూస్తాను. ఒగ్గంతో బజ్జీ తిని చూస్తే బాగుంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది, టేస్ట్ సూపర్.
గురువారం రోజు పూజ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. పూజకైతే కేసరిబాత్ చేసుకున్నాము. మా చిన్న పాప పూజ చేస్తుందంట, మీరే చూసేయండి. మా పాప అయితే ఇలాగే పడుతుంది, నవ్వుకోవద్దండి మీరు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, అసతోమా స్వర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హే. భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి అయితే బాగా జరుపుకున్నాము. ఈ పూజను మేము రాజస్థాన్లో జరుపుకున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.
Like, share, subscribe and thank you for watching.